అందరికీ నమస్కారం, welcome to my channel. యాక్చువల్గా ఛానల్ పేరు చెప్తే మీరు నవ్వుతారో లేక జాలి పడతారో తెలియదు కానీ, నిన్న మా ఫ్రెండ్ గాడు వచ్చి, రే నీ కొత్త YouTube Channel పేరేంటి అని అడిగాడు. నేను ఫుల్ స్టైల్గా కాలర్ ఎగరేసి Enti Paristhiti అని చెప్పా. వాడు నా భుజం మీద చెయ్యేసి కళ్ళల్లో నీళ్లు తిప్పుకుని, ఏడవకురా, లైఫ్ అన్నాక కష్టాలు కామన్, ఇంతకీ ఛానల్ పేరు చెప్పు అన్నాడు. ఒరే ఛానల్ పేరే ఏంటి పరిస్థితిరా బాబు అని ఎంత చెప్పినా వినట్లేదు. చివరికి వాడు జేబులోంచి వంద రూపాయలు తీసి నా చేతిలో పెట్టి, ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుద్ది అని వెళ్ళిపోయాడు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఈ పేరు పెట్టుకున్నందుకు సబ్స్క్రైబర్స్ రాకపోతే నా పరిస్థితి నిజంగానే ఏంటి పరిస్థితిలా అయిపోద్దని. సో ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే ఆ వంద రూపాయలతోనే నేను బతకాల్సి వస్తుంది. సరే, ఫ్రెండ్స్ అంటే ఏదోలే అనుకోవచ్చు, మా ఇంట్లో వాళ్ళ రియాక్షన్ చెప్తే మీరు షాక్ అవుతారు. మా నాన్నగారు చాలా సీరియస్ మనిషి. ఆయన దగ్గరికి వెళ్ళి, నాన్న నేను యూట్యూబ్లో ఒక ఛానల్ స్టార్ట్ చేశాను అన్నాను. ఆయన పేపర్ చదువుతూ, మంచిదిరా, పేరేం పెట్టావు, ఏమైనా భక్తి ఛానలా అని అడిగారు. నేను నెమ్మదిగా Enti Paristhiti అని చెప్పా. Long pause. ఆయన పేపర్ కింద పడేసి నా వైపు ఒక లుక్ ఇచ్చారు చూడండి. ఏంట్రా, నేను పొద్దున్న లేస్తే ఇంటి కోసం మీకోసం గాడిదలా కష్టపడుతుంటే నువ్వు పబ్లిక్లోకి వెళ్ళి నా పరువు తీస్తావా, మన ఇంటి పరిస్థితి బాగోలేదని ఊరందరికీ చెప్తావా అని చీపురు పట్టుకుని తరిమారు. నేను పరిగెడుతూ, నాన్న అది పేరు, అది జస్ట్ పేరు అని అరుస్తున్నా. ఆయన వినట్లేదు. మా అమ్మ అయితే ఇంకో లెవెల్. ఒరేయ్ ఆ పేరేంట్రా అరిష్టంగా, Enti Paristhiti ఏంటి, శుభం పలుకురా అంటే అశుభం పలికినట్టు, పోనీ అంతా బాగుంది అని పెట్టుకోవచ్చు కదా అని సలహా ఇచ్చింది. యూట్యూబ్లో అంతా బాగుంది అని పెడితే ఎవడు చూస్తాడు చెప్పండి, బాగోలేకపోతేనే కదా జనాలు చూసేది. ఇక ఈ చుట్టాలుంటారు చూడండి, వీళ్ళు మామూలు టార్చర్ కాదు. మొన్న ఒక పెళ్లికి వెళ్తే మా మామయ్య గారు వచ్చారు. అబ్బాయి ఏం చేస్తున్నావు ఈ మధ్య అని అడిగారు. యూట్యూబర్ని మామయ్య అన్నాను. ఓహో, ఛానల్ పేరేంటి? నాకు భయం వేసింది, మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అవుద్దేమో అని. అయినా ధైర్యం చేసి Enti Paristhiti అన్నాను. ఆయన నవ్వి, నాకేం తెలుసురా నీ పరిస్థితి ఏంటో, నేనేం జ్యోతిష్యున్నా, నీ ఛానల్ పేరు చెప్పు అంటున్నాడు. <laughs> అదే మావయ్య, ఛానల్ పేరే అది అని చెప్పడానికి నాకు అరగంట పట్టింది. చివరికి ఆయన ఏమన్నాడు తెలుసా, పేరులోనే ఇంత కన్ఫ్యూజన్ ఉంటే ఇక కంటెంట్ ఎవరికి అర్థమవుద్దిరా అని ముఖం మీదే అనేశాడు. నిజమే కదా అనిపించింది. కానీ ఒక్కటి మాత్రం నిజం బాస్, ప్రతి మిడిల్ క్లాస్ వాడి లైఫ్లో రోజుకొక్కసారైనా అనుకునే మాట ఇదే, Enti Paristhiti.
జేబులో పర్సు తీసినప్పుడు Enti Paristhiti, బైక్లో పెట్రోల్ కొట్టించేటప్పుడు Enti Paristhiti, గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ అడిగినప్పుడు Enti Paristhiti. సో నా ఛానల్ పేరు నాది కాదు, మనందరిది. ఈ పేరు వల్ల నా లవ్ లైఫ్ కూడా నాశనం అయిపోయింది తెలుసా. రీసెంట్గా ఒక అమ్మాయికి ప్రపోజ్ చేద్దామని వెళ్ళాను. ఆ అమ్మాయి నాకు ఫ్యూచర్ అంటే చాలా ఇష్టం, నీ ప్లాన్స్ ఏంటి, ఏం చేస్తావు అని అడిగింది. నేను బిల్డప్ ఇద్దామని, నేను ఒక స్టార్టప్ రన్ చేస్తున్నా, అదే మన ఛానల్, దాని బ్రాండ్ నేమ్ Enti Paristhiti అన్నాను. ఆ అమ్మాయి రెండు నిమిషాలు సైలెంట్గా ఉండి, చూడు నీ పరిస్థితి బాగోలేదని నాకు అర్థమైంది, ఇలాంటి వాడితో నేను లైఫ్ షేర్ చేసుకోలేను అని బ్లాక్ చేసింది. అసలు ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు కదా, కనీసం ఒక వీడియో చూసి రిజెక్ట్ చేయి, పేరు చూసి డిసైడ్ అయిపోతే ఎలా? అప్పుడు డిసైడ్ అయ్యాను, నాకు పెళ్లి కావాలన్నా పిల్లనివ్వాలన్నా ముందు ఈ ఛానల్కి ఒక లక్ష సబ్స్క్రైబర్స్ రావాల్సిందే. అప్పుడు గర్వంగా చెప్తా నా పరిస్థితి ఇప్పుడు సూపర్ అని. సో ఫ్రెండ్స్, ఇది నా బాధ. ఛానల్ పేరు వెరైటీగా ఉందని పెట్టాను కానీ అది నా బతుకులో ఇంత వెరైటీ కష్టాలు తెస్తుందని అనుకోలేదు. కానీ ఒక్కటి విషయం, మీ లైఫ్లో ఎప్పుడైనా బోరు కొట్టినా, ఫ్రస్ట్రేషన్ వచ్చినా, బాస్ తిట్టినా, లవ్వర్ వదిలేసినా వెంటనే యూట్యూబ్ ఓపెన్ చేసి Enti Paristhiti అని టైప్ చేయండి. నా కష్టాలు చూసి అమ్మయ్యా మనకంటే వీడి పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది అని మీరు నవ్వుకుంటారు. మీ నవ్వే నాకు ముఖ్యం. దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయకపోతే నా పరిస్థితి ఏంటి మీరే చెప్పాలి. Thank you so much. Love you all. Signing off.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.